నేను చెప్పబోయే ఈవిడికి telanganaలో మంచి గుర్తింపు ఉందన్నమాట. telanganaలో కాకుండా మన andhrapradesh ప్రజలు కూడా చాలా మంది ఈవిడిని గుర్తుపడతారు. ఎందుకంటే ఈవిడి టాలీవుడ్ సినిమాలోని కొన్ని సినిమాల్లో ఈవిడ హీరోయిన్గా చేసిందన్నమాట. మరి హీరోయిన్గా చేస్తే 100% ప్రజలు గుర్తుపడతారు, ఎందుకంటే సినిమా కాబట్టి అందరు చూస్తారు కాబట్టి. కానీ ఈవిడ చేసిన ఘనకార్యాన్ని telangana ప్రజలు విపరీతంగా విమర్శిస్తున్నారు. ఎంత విపరీతంగా విమర్శిస్తున్నారంటే ఆవిడ ఒక వీడియో పోస్ట్ చేసిందన్నమాట. సో ఆ వీడియో గురించి తెలుసుకునే ముందు కొన్ని telangana సాంప్రదాయాల గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే telanganaలోని ప్రతిదానికి కూడా ఒక సాంప్రదాయం ఉంది. ఏదైతే మనకి కొండగట్టు ఆంజనేయ స్వామి గుడి ఉందో దాన్ని బాగా ప్రేమిస్తారు మన పవన్ కళ్యాణ్ గారు. దానికి ప్రత్యేకమైన ఒక ప్రోటోకాల్ కూడా ఉంది. పెద్ద పెద్ద నాయకులందరూ కూడా వెళ్తూ ఉంటారు. అదేవిధంగా సమ్మక్క సారక్క జాతర ఉంది. సమ్మక్క సారక్క ఈ జాతర ఏదైతే ఉందో telangana వ్యాప్తంగా చాలా చక్కగా చేసుకుంటారు అన్నమాట. బోనాల పండుగని ప్రతిదానికి కూడా గౌరవిస్తారు అక్కడ. సో ఈవిడ గారు ఏం చేశారు, ఈ సమ్మక్క సారక్క ఈ జాతరని అగౌరవపరిచారని చెప్పేసి telangana ప్రజలు చాలా మంది ఆవిడ మీద వ్యతిరేకంగా అయితే కామెంట్ చేస్తున్నారు. ఏ విధంగా అంటే, సో ఫస్ట్ చూసుకుంటే కనుక సమ్మక్క సారక్క అనే పండుగ ఆసియా ఖండంలోనే గిరిజనులు చేసుకున్న అతి పెద్ద పండుగ అన్నమాట. అటువంటి పండుగని telanganaలోని చాలా ఘనంగా చేస్తారు. దానికి పెద్ద పెద్ద సెలబ్రిటీస్, అదేవిధంగా పొలిటికల్ లీడర్స్, సీఎం కాంచి పెద్ద పెద్ద హై రేంజ్లో అందరూ కూడా వచ్చి అక్కడ సమ్మక్క సారక్క అయితే దర్శనం చేసుకుంటారు అందరూ కూడా. సో అటువంటి తరుణంలోని ఇప్పటి నుంచే telangana ప్రజలు ఏం చేస్తున్నారంటే వాళ్ళ యొక్క మొక్కుబడులు తీర్చుకుంటున్నారు అనమాట. చాలా మంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు అనమాట, మీరు పులి మాస్క్ పెట్టుకున్నారు, ఆ పులి మాస్క్ బాల్ తీసేయండి, మీరు ఫేస్తో చేయండి అని చెప్పేసి. నాకు నా ఫేస్ చూపించడం నాకు ఇష్టం లేక, మనకు కావాల్సిందేంటి, ప్రజలకు కావాల్సిందేంటి, ఇన్ఫర్మేషన్ కావాలి. నా సమయంలో నేను నాకు తోచినంత ఇన్ఫర్మేషన్ నేను తెలుసుకొని నేను ప్రజలకే అందిస్తున్నాను అనమాట. నా ఫేస్తో సంబంధమే ఉంది, అందుకని చెప్పేసి నేను ఫుల్ మాస్క్ పెట్టాను. సో మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా నా ఫేస్ చూపించండి చూపించండి, ఇదిగో నా ఫేస్ చూపించాను. సో మీరే కామెంట్ చేయండి మీరు ఏమనుకుంటున్నారు. సో ఏ విధంగా అంటే, సపోజ్ సమ్మక్క సారక్క మీరు ఏదైనా మొక్కుబడి పెట్టుకున్నారనుకోండి, వాళ్ళు ఏ విధంగా మొక్కుబడి చేసుకుంటారంటే వాళ్ళు తూకంతో మాట, తూకంతో పెట్టుకుంటారు. ఏ విధంగా బంగారాన్ని మీరు ఎంత అయితే వెయిట్ ఉంటారో అంత వెయిట్ సమ్మక్క సారక్కి ఇస్తాం అని చెప్పేసి. బంగారం అంటే బెల్లం మాట. సపోజ్ మీరు 60 కేజీలు 70 కేజీలు ఉన్నారు అనుకోండి, 60-70 కేజీలు బెల్లం సమ్మక్క సారక్కే సమర్పించుకుంటాం అని చెప్పేసి వాళ్ళు మొక్కుబళ్ళు ఉన్నాయి వాళ్ళకి. ఆ విధంగా ఇప్పటి నుంచే వాళ్ళు మొక్కుబళ్ళు కొంచెం కొంచెం తీర్చుకుంటారు. ఎందుకంటే అప్పుడు తీర్చుకోవాలంటే కొంచెం కష్టం, ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఇప్పటి నుంచే కొంచెం వాళ్ళు ముందుగానే బిఫోర్గానే ప్రిపేర్ అవుతున్నారు. అదే తరుణంలోని పేరు చెప్పట్లేదు, సో ఈ హీరోయిన్ ఏం చేసిందంటే తన కుక్కని బరువు కాటాలో పెట్టి ఆ కుక్క ఎంత బరువు ఉందో అంత నేను సమ్మక్క సారక్కి నేను ఈ బంగారం అంటే బెల్లాన్ని ఇస్తానని చెప్పేసి ఆవిడైతే ఒక వీడియో కూడా పోస్ట్ చేసింది ఇన్స్టాగ్రామ్లో. పోస్ట్ చేయగానే దాని మీద విపరీతమైన వ్యతిరేకం వచ్చిందన్నమాట. విపరీతమైన ట్రోల్స్. ఒక మీరు గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్గా ఉండి కూడా ఇటువంటి పనులు చేయడం కరెక్ట్ కాదు, ఇదేంటి మీరు telangana లో పుట్టి telangana సాంప్రదాయాన్ని ఇదేనా మీరు భంగపరుస్తారా, అగౌరవపరుస్తారా, ఇమీడియట్గా దాన్ని డిలీట్ చేయండి అని చెప్పేసి ఆవిడ మీద అయితే ఇమీడియట్గా ఆవిడ మీద అయితే విపరీతంగా అయితే వ్యతిరేకత నినాదాలు చేస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు, అసలు మేము ఇది ఇలా కుక్క పిల్లల్ని కూర్చోబెట్టడానికి ప్రధానమైన కారణం కుక్క పిల్లకు 2 నెలల నుంచి, కుక్కకి 2 నెలల నుంచి హెల్త్ బాగాలేదు, అందుకని చెప్పేసి కుక్క హెల్త్ బాగుంటే కనుక ఆ సమ్మక్క సారక్క మేము ముడుపులు చెల్లించుకుంటామని చెప్పి మేము మొక్కుకున్నాం ఆ కుక్క గురించి. అందుకే ఆ కాటా మీద ఆ కుక్కను కూర్చోబెట్టి ఆ కుక్కకి ఎంత వెయిట్ ఉందో అంత వెయిట్ మేము ఇది బెల్లం సమర్పిస్తామని చెప్పేసి అన్నాం, అంతేగాని దీంట్లో తప్పేముందని వాళ్ళ వెర్షన్లో అన్నారు. సో కొంతమంది మాత్రం ఇది కరెక్ట్ కాదు, మీరు సమ్మక్క సారక్క హిందూ దేవుళ్ళు మీరు ఇలా అగౌరవపరిచినట్టే ఇమీడియట్గా దాన్ని డిలీట్ చేయండి అని కొంతమంది అంటారు. మీకేమనిపిస్తుంది, అలా పెట్టడం కరెక్టా లేదా వాళ్ళు చేసింది తప్ప, అసలు ఏదనుకుంటున్నారు మీరు? వాళ్ళు మాత్రం కుక్క ఆరోగ్యం కోసమే మేము చేసామంటున్నారు. సో వీళ్ళు ప్రజలు మాత్రం అది కరెక్ట్ కాదు అంటున్నారు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్టు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతమందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను.